ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలను తెలియజేస్తూ 2024వ సంవత్సరము ఉగాది నుండి 2025వ సంవత్సరం ఉగాది వరకు గోచార రీత్యా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందగలుగుతారు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేయాల్సి ఉంటుంది మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన గ్రహాలు అలాగే దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం ఆధారంగా ఉగాది రాశి ఫలాలు నిర్దేశించబడతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు, అలాగే మంత్రి శని భగవానుడే ఉన్నారు. మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు. అశ్వని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలోని మొదటి పాదము మేషరాశికి చెందినవి. ఈ సంవత్సరము మేషరాశి వారికి రాజపూజ్యము 4, అవమానం 3, అలాగే ఆదాయము 8, వ్యయం 14గా చెప్పబడింది. గోచార రీత్యా ఈ సంవత్సరం మేషరాశి వారికి గురువు 1, 2 స్థానాల్లో, శని భగవానుడు 11లో, రాహువు 12లో, అలాగే కేతువు 6వ స్థానమందు సంచరిస్తారు. ఈ సంవత్సరము మేషరాశి వారికి ద్వితీయంలో గురు సంచారము, అలాగే ఏకాదశ స్థానమందు శని భగవానుడి శుభ సంచార కారణంగా అద్భుతమైన యోగాలు లభిస్తాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ సంవత్సరం అంతా మేషరాశిలో జన్మించిన అన్ని రంగాల వారికి ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదని చెప్పొచ్చు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్, అలాగే వేరే ప్రాంతాలకు బదిలీలు కూడా అయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే ప్రభుత్వ రంగంలో ఇప్పటి వరకు కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసే ఉద్యోగస్తులకు ఈ సంవత్సర కాలంలో పర్మనెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఏకాదశ స్థానంలో శని భగవానుడి సంచార కారణంగా ఎప్పటి నుంచో మంచి ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకు ఖచ్చితంగా ఈ సంవత్సరము వారు కోరుకున్న రంగంలో ఉద్యోగ అవకాశాలు లభించి జీవితంలో స్థిరపడతారు. అలాగే గొప్పవారితో ఏర్పడే నూతన పరిచయాల వలన ఆర్థికంగా, సామాజికంగా లబ్ధిని పొందగలుగుతారు. ఆర్థికంగా, సామాజికంగా బలపడతారు. భూముల మీద పెట్టుబడులు పెట్టే సూచనలు గోచరిస్తున్నాయి. భూముల మీద లేదా ఓపెన్ ప్లాట్స్ మీద పెట్టుబడులకు పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయి.
లాభాలను తెచ్చిపెడతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే కన్స్ట్రక్షన్ రంగంలోని వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఈ సంవత్సరం చక్కగా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపార రంగంలోని వారికి పరిస్థితులు అనుకూలంగా ఉండటం వలన ఆర్థికంగా బలపడతారు. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. నూతన గృహ నిర్మాణ పనులను చేపట్టే సూచనలు ఉన్నాయి. అలాగే నూతన వాహన యోగం గోచరిస్తున్నది. విద్యార్థులకు గురుబలం బాగా ఉన్నందున ఎగ్జామ్స్లో వారు ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. ఉన్నత చదువులకై విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న వారికి పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయి. వ్యవసాయదారులకు పంటల మీద రాబడి ఆశాజనకంగా ఉంటుంది. వివాహం కొరకు ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న వారు వారి ప్రయత్నాల్లో ఈ సంవత్సరము ఖచ్చితంగా సఫలీకృతులవుతారని చెప్పొచ్చు. మీరు ఏ పనిని మొదలుపెట్టినా దానిని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత, అలాగే అవగాహనతో కూడిన వాతావరణం ఉంటుంది. బంధుమిత్రులను కలవడము, వివాహాది శుభకార్యాల్లో విరివిగా పాల్గొంటారు. కళాకారులకు వారు ఆశించిన విధంగా అవకాశాలు లభిస్తాయి. వారి ప్రతిభకు తగిన గుర్తింపు, అలాగే వారి కష్టానికి తగిన ప్రతిఫలము లభిస్తుందని చెప్పచ్చు. ఆర్థికంగా బలపడతారు. ముఖ్యంగా ఈ సంవత్సరము మేషరాశి వారికి చెప్పేది ఏమిటంటే, మీ యొక్క పర్సనల్ మరియు ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి ఇంటా బయట ఎవరితోనూ చర్చించకుండా ఉండడము, అలాగే ఎంత తక్కువగా చర్చిస్తే అంత మంచిది. మీ మీద నరఘోష, నరదృష్టి అధికంగా ఉంది. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని వారి సంఖ్య అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. వ్యయంలో రాహుగ్రహ సంచార కారణంగా మీరు ఏమాత్రం ఊహించని ఖర్చులు మీ ముందుకు వస్తాయి. అలాగే కొన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి రాహుగ్రహ దోష నివారణకై భక్తి శ్రద్ధలతో దుర్గాదేవి ఆరాధన, దుర్గమ్మ గుడి ప్రాంగణంలో నిమ్మ దొప్పల్లో దీపారాధన చేయడము, అలాగే అమ్మవారికి ఎర్రని పూలను, ఎర్రని వస్త్రాన్ని సమర్పించినట్లయితే కొంతవరకు గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించడమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరికొన్ని వీడియోల కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.